Hi friends, welcome to my channel Rj Creation Traveller. మీరు చూస్తున్నది కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్తుంటే యొక్క కుమారధార అనే నది ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి స్టోరీ ఏందనేది మనము తెలుసుకుందాం. అప్పటి వరకు వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క దారి అయితే చాలా ఘాట్ రోడ్ ఉంటుందన్నమాట. ఈ ఘాట్ రోడ్లో చాలా అద్భుతంగా వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ యొక్క ఘాట్ రోడ్లో జర్నీ అయితే. సో మనమైతే స్టోరీలోకి వెళ్ళినట్టయితే మీకు చెప్తాను కదా, ఈ యొక్క కుమారధార అంటే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఇక్కడ తారకాసురుని వధించిన తర్వాత ఈ యొక్క నదిలో అతని ఆయుధాన్ని కడగడం జరుగుతుందన్నమాట. ఈ ఆయుధాన్ని కడిగిన తర్వాత ఇందులో స్నానాలు చేస్తే పాపపుణ్యాలు పోతాయనేసి ప్రతిదీ అన్నమాట. సో ఈ యొక్క నదిలోనే స్నానం చేస్తే కీళ్ళ నొప్పులు, ఒంటి నొప్పులు ఇలాంటివి ఎలాంటివి ఉన్నా అని బాడీ రిలాక్స్గా ఉంటుందనేసి ఇక్కడ అందరూ ఈ యొక్క కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దారిలో ఈ యొక్క నదిలో స్నానాలు చేసేసి బయలుదేరుతారనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈనాటి వీడియో. నచ్చితే లైక్ చేయండి.